హలో అండి, ఈరోజు అయితే మళ్ళీ నందిగాం అయితే వచ్చాం.
మీరు లైక్ కొడతారని చెప్పి దీన్ని వదిలేస్తున్నాను, వదిలేసాను.
ఏ పెద్ద రొయ్యే.
పిల్ల.
గుమ్ము గుమ్ము.
గుమ్ము కాదురా.
రెండు కోక్లా? అమ్మా. హలో అండి, ఈరోజు అయితే మళ్ళీ నందిగాం అయితే వచ్చాం. ఈసారి ఏట్లను మొన్న గడ్డలో చూసాం కదా, పట్టాం కదా. ఇప్పుడు ఏట్లను అంటే నది, ఇది చంపావతి నది అనమాట. ఇందులో ఏ రీలు చాలా ఎక్కువ దొరుకుతాయి అనేసి ఫోన్ చేశాడు మా తమ్ముడు. వచ్చాను, మేమందరం కలిసి రీలు పడ్డానికి అయితే వెళ్తున్నాం. ఇగో నా బ్యాక్ సైడ్ వాళ్ళందరూ ఉన్నారు, చూపించరా. ఇగో వాళ్ళు మా సైన్యం మొత్తం అందరూ కలిసి రీల్కి అయితే వెళ్తున్నాం. ఏంటండి ఫ్రంట్ వెళ్తున్నా కదా, పింక్ కలరు, ఆడే పెద్ద వేటగాడు, మళ్ళీ పెద్ద గ్లాస్ గాడు. ఎంతెంత కాదండి బాబు, సముద్రం ఆడు పొట్ట. మీ ఇష్టం, ఎన్ని బాటిలైనా ఇచ్చుకోవచ్చు. చెట్టు నీడ ఎంత ఇంపార్టెంట్ ఇప్పుడు తెలుస్తుంది, ఇలా ఎండ పడుతుంది. ఇదిగండి చంపావతి నది, చాలా పెద్దదండి, చాలా ఎక్కువ విస్తీర్ణం ఎక్కువ అనమాట. మా సైడ్లో గోస్తని నది ఉండేది కదా తగరపలసలో, దానికన్నా పెద్దది. ఇగో ఫ్లోటింగ్ వచ్చింది. ఇక్కడ వీళ్ళైతే బొంతలు చూడండి, కర్రలతో పడుతున్నారు. ఎదురుగా బొంత వస్తుంటే చేప కర్రతో బెదిరించి చేపని అలా పడతారండి. చూడండి, ఆడి చేతికి దొరికింది ఇప్పుడే. చూడండి, చాలా బాగా పడతారండి, ఎక్సలెంట్. ఇలా పట్టే పద్ధతి అయితే చాలా చాలా బాగుంటుందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తాం ఇలా పట్టుకొని ఎప్పుడు. తమ్ముడు తమ్ముడు అందులో ఈడోట తీసండి కర్రతోనే. ఇగో బొంతలు చాలా పెద్దవండి. అగో అగో.
దొరికిందా?
ఇగో అమ్మాయి సింపుల్ తీసేస్తాను చూడండి.
ఇదిగో దొరికిందండి, పెద్ద చేప రాదు.
ఇగోండి.
నీటిలో ఎలాగుందో బయటకు ఎలా వస్తుంది.
పుట్టి పుట్టి పుట్టి.
కనిపించవు. పద పద. ఇసుకలో దూగిపోండి, ఇసుక ఊపండి. వచ్చింది వచ్చింది, రెండు రెండు. అగో పైన పైన.
ఫుల్ రారా బాపట్టు.
One చేప is పెట్టింగ్. This is one thing. Run రే.
ఇసిరా ఇసిరా.
జాల్ is తెచ్చిడింగ్.
రీల్ రీల్ ఊరిలో దిగుతుండ్రు.
పులి కనవరా ఇక్కడ ఇటు మొన్నది.
కోకో ఉంటుందా?
ఇంకా అక్కడ అదే మొన్న అటు పక్క ఉంటుంది చూడు కన్నా.
కన్నం కన్నం ఉందంట.
వస్తుంది నీకే సార్. వదిలేమా చల్లు పట్టు ఇంకోటి ఉంటుందేమో.
పెట్టాడండి కన్నం ఉందని.
ఎట్ట పెట్టు చల్లేమో
చూపెట్టు చూపెట్టు. ఇగో కోకు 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 చూడండి. ఆగురు ఆగురు. ఏది దీని కోకు అంటారు.
మొలకొంకు
కన్నాల్లో దొరికింది అడికి.
నాకు తెలుసు నీకు.
నేను దేవగా చిన్న చేపలు అయితే దొరికింది. దీన్ని నేను వదిలేద్దామని చూస్తున్నాను.
వదిలే.
మీ అందరూ కూడా వదిలేయడానికి లైక్ కొడతారని చెప్పేసి, మీరు లైక్ కొడతారని చెప్పి దీన్ని వదిలేస్తున్నాను. వదిలేసాను.
ఒకటి దారిలో ఛాయ నీకు
అలా రీలు తీస్తుండ్రు. ఈ రకంగా ఔరెత్తండు మా ఊడు. దాన్ని ఔరు అంటారండి. వాటర్ పడ్డది. వాటర్ పడడం వల్ల క్లియర్గా లేదు ఇమేజ్. చూడండి ములుక్కొని ములుక్కొని వెళ్తుండ. ఇప్పుడు అలాగ వెళ్ళాలి మనం. కమాన్ తీసాడు రీ అక్కడ.
దిగుతుందా?
ఊబు ఊబు కాళ్ళు దిగబడుతున్నాయా? రే ఏ దిగాడు, కాళ్ళు దిగబడిపోతున్నాయి ఇక్కడ. లేచాడు ఇప్పటికి.
ఇవ్వండి దిస్తే కచ్చిరే చిన్నగా
ఏ కచ్చిరై ఏ పండుగ కచ్చిరయ్యే
ఇక కోతుందా ఇది గేమ్
ఏంటది?
దీంతో ఆకూడదు.
రియే ఊరే దాని తోకలేదేట్రే.
ఏదిరా చాలా కనిపిస్తుందిరా. కడుకుంది అయినా సరే అక్కడ
Shadows creeping round the block at night. Deep bass.
ఎట్టకేలకు కొంచెం పెద్ద రొయ్యని పట్టాడు. ఏదరా పులి. ఇంకోటి రొయ్య మా పులి పులి ఇచ్చింది. కొంచెం చిన్న రొయ్య కానీ భలేవంతయ్య.
మాత్రం రెడీగా ఉంది నువ్వు.
కాలు రొయ్యట చూస్తాను.
అంటే మీకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇది మాత్రం. పండుగ ఎంజాయ్.
పండగ ఎంజాయ్.
అయ్యా నేను అక్కడ పెట్టాను,
కాలు రొయ్య,
ఎక్కడ దొరికిందిరా? నా కాలు కింద వచ్చింది.
కాలు రొయ్య.
చూడండి ఫ్రెండ్స్,
ఒక కాలు ఒకటి దొంగలు ముక్క
ఇగో
ఇదా
అన్నంలాగా.
కాలు ఆ చివరి నుంచి చివరికి ఉంది. కాలు చూపెట్టరా.
పైకెత్తు.
అమ్మా ఏ పెద్ద రొయ్యే
దాని పిల్ల,
లవ్లీ. హీర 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 తోకతో దబ్బుని కొడుకుంటుంది.
దాని పిల్ల దొరికింది, నా కాలు కిందకి వచ్చింది.
కష్టపడితేమో ఒకటి దొరికింది. మనకి రీల్ పడడం వచ్చి ఎక్సలెంట్ పడతాం. కాకపోతే వాళ్ళకి షూట్ చేయాలనేసి ఇప్పటివరకు నేను తేవలేదు. మరి ఎక్కువ వదిలేస్తాను రా. నాకు మా పక్కన ఉన్న అబ్బాయికి ఇచ్చాను, వాడు వీడియో తీస్తున్నాడు. నేను కూడా తేవడం స్టార్ట్ చేశాను.
మనం అలా ఒకటి పడుతున్నాం, రెండు పడ్డేస్తుంది తెలుసుకో మన గురించి.
చెప్తాను కదా, వీళ్ళకైతే నార్మల్గా పడడం వచ్చు. మినిమం రీల్ అయితే తీయలేరు. దడదడలు ఆడి కదా కాల్ రీ దిగితే రీల్కి రొయ్య రొయ్య అని చెప్పాను లేదు నీకు నేను. రే చెయ్యడితే రొయ్య, చెయ్యడితే రొయ్యరా. ఇప్పుడు జస్ట్ ఇలా పెట్టాను, తీస్తాను తమ్ముడు. చెయ్యడితే రొయ్యి. అందరూ బొక్క పీత ఇటు పంపేసేది సుక్కపీత. This is సుక్కపీత. చూడండి ఎలా ఉంది, ఎక్సలెంట్ ఉండే పెద్ద అయితే మటుకు. వేద్దాం వద్దురా, వదిలేస్తున్నాను. మీకు చూపించాలని తీయాలని చూపెట్టాను అనమాట. ఇదే చూపెట్టాలని తీసాను, వదిలేస్తున్నాను.
చిన్నది బట్ మనమైతే మంచిదే పట్టాం, న్యాచురల్.
కొత్త పట్టాను.
చాలా పెద్దది.
వావ్,
సన్ చూడండి, మీలాగే పిల్లలు కూడా ఎడుతుంది లేడీస్ చూసిన వాళ్ళకి.
ఏదో చిన్నది పెట్టాము. ఓ కాల్ రొయ్యి
వీడియో కాడ తీసాను, వదిలేస్తాను నేను. ఇంకెందుకు.
తుప్పలేని దూరిపోతుంది.
వచ్చి
ఎలా అనుకున్నా, చిన్న పిచ్చబెరగ అంటారు చుక్కలతో న్యాచురల్.
ఎవడ దొరికితే ఆడికే.
కానీ దీన్ని వదిలేస్తున్నాం. ఎలాగైతే చూడండి, మీకు కనబడదు.
గుమ్ము గుమ్ము.
గుమ్మ కాదురా రే, గుమ్మక మంచి పర్ఫార్మెన్స్ ఉంది అక్కడ. రా రా వద్దు. ఉండండి,
ఏంట్రా
అది ఇక్కడ ఆపలేదు, ఇక్కడ ఎవరు
లేవు
అట్ట అట్టాలి మెయిన్. అట్టే కన్నా మంచిది, అందులో మంచి పోకులు ఉంటుంది.
ఊరా అంది కన్ను. అరే నువ్వు ఒట్టుకో చివరిని.
ఏటట్టు ఆ బోన కన్నా ఇంకా ఏ కదిలద్దా బోన్ అందరూ రెస్ట్ అవుతుంది కదా, ఎట్లా ఉన్నది ఇంకా.
అరే నువ్వు కదిపా, నువ్వు ఇటు కదిపాయి. ఇసుకుందిరా అదే.
నేను తీయను వెళ్ళి ఒకటి నేను తీస్తాను.
ఆగురు
అది నట్టు నేను తీయట్టు
నా చెయ్యి ఈ చెయ్యి
రేపు మంత్ లేపాను. ఎవరో మీ ఇద్దరు అట్లా లేపోయి నీకు కాసేస్తాను,
రాసివా.
బాగున్నా పెట్టేస్తాను. నా వచ్చేస్తాను వస్తుందిరా.
జై మాహిష్మతే అంతే ఉందా?
పులే వడ్డుకులాగా అలాగా పులే వడ్డుకులాగా వచ్చేస్తారా
ఇట్లాగా వెనకలాగా
అటు వెనకలాగా ముందా ఎవరో చేయట్రా, చేయట్టు లాగా దింగద్దు. ఈడ తీకురా కనబడదు, రారు పట్టుకుంటుంది. సరేందా?
నువ్వు బుర్ర తీరా.
బొర చూస్తాను.
మా వాడికి రెండు దొరికాయంట, రెండు కోకిలా.
రెండు కోకులు
యమ్మ
పాడు పండగ పండగ
యమ్మ, కష్టానికి ప్రతిఫలం. ఆ దుఃఖం లేపి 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 ఒక్క అరగంట కష్టపడ్డామండి.
దుఃఖం చూపెట్టి వెనకాతల దుఃఖం తిప్పు.
తాటి దుక్కని దుఃఖ ఎత్తండి రా ఒకసారి, రా ఒకసారి లేపురా దుక్కని.
నేను లేస్తున్నాను మరి
ఒకళ్ళు లేపేసలా.
మేము ముగ్గురిని కలిపి లేపాము, ఇప్పుడు ఆడు ఒక్కరు లేపాడు చూడండి. ఆ దుక్కలు ఉన్నాయండి ఆ రెండు కోకులు.
ఈ బొక్కల ఉందా?
ఓకే ఓకే,
పండగ
ఓకే
పండగ.
హాయ్ ఫ్రెండ్స్,
దొక్కను మన నీట్లో
మళ్ళీ మళ్ళీ దుఃఖం నీటిలో వేయాలి అలాంటి కోకుల కోసం. లాగా లాగా
చిన్న జట్టు లాగేస్తున్నా.
అక్కడ
చిన్న గట్ట అవతల అవతల.
దుక్కని యథాస్థానంలో పెట్టేసాము. వచ్చేస్తున్నారు మా వాళ్ళు. ఇగో ఎంత గుమ్ము అయితే అంత గుమ్మండి, చాలా పెద్ద గుమ్ము.
ఒకటే నాకు చేత వచ్చే.
రే అందరు రే, రే నీకు ఈత వచ్చారా? అదే ఈత రాపది గంతకు చాలా లో ఇది.
ఎక్కడ చివరికి వెళ్ళిపోతాయి.
ఇదిగోండి ఈ గ్లాస్ తీసాను నార్మల్గా. ఇక్కడ కాల్ రయ్యి నార్మల్ రయ్యి రెండు రీలు, ఒక రయ్యే రెండు అనుకున్నా. ఇదిగోండి కాల్ రయ్యి ఒకటే.
రండ్రా.
దుక్క సడన్గా గుమ్ములోకి అయితే దీపాను, ఒడ్డెక్కేదో. ఇవన్నీ ముళ్ళు చెట్లేనండి, గీసేస్తున్నాయి. ఇదొకటి, ఆ వెనకాతల మొగల రేకులు అంటారు కదా, ఇగో ఇవి మొగల రేకులు వెనకతల.
మంచి కోకులు ఉంటే సరే. ఇంకా కన్నం దొరికింది, కన్నం దొరికింది. రెండు తీయి.
దొక్కేదే ఏదిరా?
దాన్ని అల్లకూడదు,
దొరికిందా?
తేలిపోతుంది అది.
దొరికిందా?
వెయిట్లో ఎప్పుడు ముంచి ఒక పక్కన అలా అట్లా అక్కడ తేలిపోద్ది.
ఒరే ఏదిరా?
అందుకే దొంగల కింద వేసానా. ఆ మూలకు చేరవే,
కోకో
అది తేలకూడదే, ఆ తేలిపోతుంది. అందుకే కింద నేను బాగా కిందకైతే కన్నం చూడరా.
ఉన్నాయా?
కింద కలవరా శైలి తిరిగిపోద్ది నువ్వు కడిగేస్తే.
తాడ్రా.
ఎన్ని తీసారా? మూడా? రెండు.
పెట్టాడు గురు, పెట్టాడు.
బుట్టకెట్టి మరి పెట్టాడు రా.
నేను వెళ్ళిపోతాను.
ఏమో బుట్టకెట్టి మరి పెట్టాడు రా. ఒకేసారి రెండు తీసాడు. ఏరా రే రెండు చూపెట్టా. ఏమో రెండు కోకులు.
కష్టపడ్డా, కష్టానికి ఫలితమైంది.
కన్నా
ఇలా కన్నా ఉందటే ఇటు.
లేదు, చిన్నది అది, అటు ఇటు ఉంది.
పెద్దది.
కనాలు ఎదుగుతున్నా, నువ్వు అటు వెళ్ళొచ్చు కదా. నువ్వు అటు
సూపర్ సూపర్.
నాకు పట్టుకెళ్తా రెండు మంచి కోకులు వదిలేస్తారు. ఇప్పుడు పెద్ద అంటే 2 రోజులు అంటే నువ్వు పెద్ద వాళ్ళంతే రెండు చూద్దాం. ఇంకా నీటిలో చూసాను నేను.
మొత్తానికి వేట మొత్తం అయిపోయిందండి. వీరులు శూరులు ధీరులు వీళ్ళు ముగ్గురు కలిపి ఎన్ని కేజీలు ఉంటారా? ఒక 2 కేజీలు ఉంటాయండి మొత్తానికి కలిపి. రెండు ఉంటాయా? 2 దాటుతాయంట. ఒక 2 గంటలు అలా కష్టపడ్డాము. ఫస్ట్ ఏది నదిలోకి వెళ్ళి నది నుంచి అలాగా రొయ్యలు బొంతలు పట్టుకొని వచ్చి గడ్డలోకి అయితే దిగాము. నది లోపలికి చెరువు దగ్గర నుంచి ఒక గడ్డ వస్తుంది, అదే ఆ గడ్డలోకి అయితే దిగాం. దిగినప్పుడు అందులో కూడా కోకులు అయితే చాలా ఎక్కువ దొరికాయి. మొత్తానికి వేట మొత్తం ఫినిష్ అయిపోయింది.